Myself Sai Kumar, agri trainer, Kamareddy నుంచి వచ్చాం పెద్ద కొడపల్లి విలేజ్లోకి. ఇది మామూలు మట్టి, దీంట్లో ఆక్వాజెల్ వేస్తూ ఉన్నాము. ఆక్వాజెల్ వేసే పంట ఇది, మామూలు భూమి ఇది. ఓకేనా సార్?
Okay sir.
అయితే ఆక్వాజెల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆక్వాజెల్ భూమికి సారవంతమైన నేలగా తయారు చేస్తుంది. అదేవిధంగా ఎకరానికి ఒకేసారి ఒక కేజీ కనుక వాడుకుంటే పంట చౌడు నేల నుంచి సారవంతమైన నేలగా తయారవుతుంది. దాంతోపాటు
బస్ కలపండి.
నీటి సామర్థ్యం పెంచుతుంది. మొక్కకు నీరు ఎప్పుడు కావాలా ఎప్పుడు వద్దు అనుకున్నాం, ఎక్కువ వర్షం పడితే కూడా తట్టుకుంటుంది భూసారము.
నిలుస్తాం.
చౌడు నేల మంచి నేలగా తయారవుతుంది. దీంట్లో పోయండి. ఇది ఆక్వాజెల్ వేసిన water sir, normal water.
Normal water.
Yes, ఇప్పుడు కామన్గా మనం ఏం చేస్తామంటే రెండు పొలాలలో వర్షం పడింది అనుకుందాం. వర్షం పడితే కామన్గా నీళ్లు ఎంతవరకు తీసుకోవాలనో గంతవరకే భూమి తీసుకొని మిగతాది నీళ్ళు అనేది అలాగే పైన ఉంటుంది. మన యూరియా డిఏపి ట్వంటీ ట్వంటీలు ఎక్కువగా వాడడం వల్ల భూమి అనేది ఎక్కువగా తీసుకోదు. కానీ ఇది విత్ ఇన్ సెకండ్లలో భూమి లోపలికి యూరియా డిఏపి ట్వంటీ ట్వంటీలు మనం జల్లేటువంటి అద్భుతంగా ఇది మనకు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము ఎప్పుడైతే ఆక్వాజెల్ వాడుకోవడం వల్ల ఇక్కడ చూడండి వాటర్ అలాగేనే ఉన్నాయి. సో వాటర్ లోపల భూమిలోకి వాటర్ తీసుకోవట్లేదు. ఇక్కడ చూడండి ఆల్రెడీ వాటర్ అనేది వెళ్ళిపోయింది. ఇందులోకి నేను ఆల్రెడీ టెస్ట్ చేసి చూస్తున్నాను, కొద్దిగంత కూడా వాటర్ అంటట్లేదు. ఇలా జెల్ టైప్గా మార్చేస్తుంది. ఒక్క చుక్క గుట్ల మనకు నీళ్ళు అనేది రావడం లేదు. వస్తుందా సార్?
లేదు సార్.
వస్తుందా? ఇలా మనము మనం వాడే రసాయన మందుల్ని యాభై శాతం తక్కువ చేసుకోవచ్చు మరియు వాటర్ కూడా యాభై శాతం స్టోరేజ్ చేయొచ్చు. ఇటువంటి అద్భుతమైన ప్రోడక్టు సౌడు నేలల గిట్ల అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. ఇది వాడే విధానము నాట్లు వేయక ముందు కానీ, ఏమంటారు మొక్కజొన్న, సోయా, వా ఏమంటారు మినుము, పెసర్లు వేయక ముందు ఓన్లీ పొడి మట్టిలోనే ఇసుకలో కలుపుకొని దీన్ని మొత్తం చల్లుకొని ఒక్కసారి రోటోవేటర్ కొట్టుకోవాలి. కింది మట్టి పైకి, పై మట్టి కిందికి. ఆ విధంగా ఎవరైతే ఇది వాడతారో వాళ్ళకి యాభై శాతం ఫర్టిలైజర్ తగ్గుతుంది. మరియు వర్షం ద్వారా వచ్చేటువంటి నీళ్లు భూమి లోపల సేవ్ అయిపోయి మనం వాడేటువంటి యూరియా డిఏపి కూడా ఇలా భూమిలోకి డైరెక్ట్గా వెళ్ళిపోయి ఒక్క చుక్క గుట్ల మనకు వేస్ట్ కాకుండా ఉంటుంది. మళ్ళీ ఇంకా నీళ్లు పోస్తున్నాను చూడండి, ఇంకా నీళ్లు ఏ విధంగా గుంజుకుంటుందో మీరు ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేయొచ్చు. చూడండి, ఈ వాటర్ స్టోరేజ్ అనేది కూడా మనకు భూమిలో ఒక అద్భుతంగా పెంచుతుంది. ఇంత అద్భుతమైన ప్రొడక్టు ప్రతి ఒక్కరము మనం వాడుకోవచ్చు. చూడండి, ఇప్పుడే మనం పోసాము, ఆల్రెడీ మళ్ళీ వాటర్ని ఏ విధంగా గుంజుకుంటుందో మీరు అబ్జర్వ్ చేయండి.
రిటర్న్.
ఒక్క చుక్క కూడా మళ్ళీ డ్రాప్ రావట్లేదు, వన్ డ్రాప్ కూడా రావట్లేదు.
ఇట్లా మనం
చూడండి లైట్గా, ఇంత ఎక్సలెంట్.
మొక్క ఎప్పుడప్పుడు
సో టోటల్గా
Super sir, super sir.
దానికప్పుడు వస్తుంది అది.
దీనివల్ల ఏంటంటే మనం వేసే ఎరువులు ప్రతి ఒక్కటి మన
సో ప్రతి ఒక్కరు
చాలా
భూమి లోపల తీసుకుంటుంది.
ఎస్, ఇది ప్రతి ఒక్క రైతుకు ఉపయోగకరమా కాదా?
ఉపయోగం సార్.
సౌడు నేలకు మంచిగా వేస్తుందంటే నయమా కాదా?
చాలా మటుకు నేను సరే హండ్రెడ్కి hundred best sir ఇది.
yes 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 ప్రతి ఒక్కరు వాడుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. జస్ట్ ఎకరాన ఒకటే ప్యాకెట్, చాలా అద్భుతంగా ఉంది. Thank you.
ఎకరానికి ఒక Packet.
Only ఎకరానికి ఒకటే packet. Yes, thank you all leaders, thank you.